రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు మంచి శుభవార్త మీ ముందరికి వచ్చిన. తమ్నేలు చూసింటారు. 50,000 పెడితే చాలరా స్వామి అని అనుకుంటా అంటే గబ్బ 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 అందరూ ఐదారు తోటలు 50,000 పెట్టిరి. గరుచింతరపల్లె కాడ, కొత్తపల్లె కాడ, బెడదూరు కాడ అయితే ఏకంగా 53,000 చినాకాయలు 53,000తో కొన్నారు. మళ్ళా మర్చిపోతే కొండయ్య కొడుకు పేరు ఏం పేరుపా?
సుబ్బారెడ్డి.
సుబ్బారెడ్డి అంట. కొండయ్య వాళ్ళు బెడదూరులో కొండయ్య, కొండయ్య కొడుకు పేరు సుబ్బారెడ్డి అంట. ఇంకా మిగతా వాళ్ళందరూ కామెంట్లు పెట్టినారు. జీసీ పల్లె 50,000, అదే జయపన్న ఏదో కొన్నట్టున్నాడు 50,000తో, అదే అనుకుంటా. ఎంగనపల్లిలో కూడా 50,000 జరిగింది. వాళ్ళది పెద్దకొండాడి వాళ్ళది అనుకుంటున్నారు. మీరు కనుక్కోవాలా. కొంచెం పొద్దున్నుంచి వీడియో పెట్టలేనా వీడియో పెట్టలేనంటున్నారు. మేము కొంచెం ఇంటి కోసం ఇసుక తోలుకుంటున్నాం, అది ప్రాబ్లం. లేకపోతే వీడియో పెట్టేదానికి ఏం కాదు. ఇంకా మార్కెట్ విషయానికి వచ్చే 34 బండ్లు చినాకాయలు 53,000 రూపాయలు ఆడ మార్కెట్లో రేట్ వచ్చిందా, పట్టీలు వచ్చినాయంటే ఇంకా దాని గురించి కొంచెం సంశయం చేయాల్సిన విషయమే. మార్కెట్లో అయితే కన్నా 53,000 రూపాయలు ఇప్పటి వరకు అయితే రాలే. అంటే వీళ్ళ ఊహాగానం ముందరికి పోతుంది పండగకొని, పండక్కనే తీసుకున్నట్టున్నారు 53,000 పెట్టి. ఖచ్చితంగా అంటే ఇప్పుడు ఈ రోజు అయితే కన్నా 34 బండ్లు సీనాకాయలు బెంగళూరు మార్కెట్కు, అందులో 10 బండ్లు మహారాష్ట్ర నుంచి తెప్పించారు. అవి మహారాష్ట్ర కాయలు అయితే బాగాలేవనే వార్త అయితే వచ్చింది. మన కాయలే స్పీడ్గా అన్ని కాయలు అయిపోయినాయి అని చెప్పినారు అక్కడికి ఉండే మన మిత్రులు. ఇంకా తోటల కాడ ఉండించుకుందామా వద్దా ఫోన్ చేస్తున్నారు. నేను చెప్పాలంట, మీరు కాయలు ఉండించుకునేది లేనిది నేను చెప్పాలంట. ఎట్లా అవి ఏ విధంగా సాధ్యం? మీ తోటలు ఏమన్నా చూసినానా? మీ తోటలు ఏమన్నా కింద ఏమన్నా అది తెగులు పడిందా, లేకపోతే ఎర్ర తెగులు పడిందా, లేకపోతే రాలుతున్నాయా, పచ్చిగా ఉండాయా, సైజు ఉండాయా, నయం ఉండాయా, ఎట్ట తెలుస్తుంది నాకు? ఇంకా ఒకరొకరు విచిత్రంగా అడుగుతా అంటే నన్ను ఇంకా ఏం సమాధానం చెప్పలేక ఆడికి చెప్తానే ఉంటా. నాకు ఎట్ట తెలుసా తమ్ముడు, ఒకవేళ మార్కెట్ విషయం అయితే ఏదో ఆడో ఈడో వాళ్ళనో వీళ్ళనో ఏదో పరిచయాలు ఉన్నాయి, మనకు ఛానల్ ఉంది, అట్లా ఇట్లా పెడతాంటారు. అంతవరకు అయితే చెప్పగలం. ఉండించుకుందునా అమ్ముదునా అంటే తీరా అమ్మినాక ఇంకా రేట్ ఎక్కువ పోయిందనుకో, ఏంది నా నువ్వే అమ్మవంటి కదా అంటే మళ్ళీ నేను నా కాయలు నేను అమ్ముకోలేక నేను చచ్చాండా, ఎట్రా స్వామి దిలను అని. ఎందుకంటే పచ్చి సరుకు ఎవరి చేత కాదు చెప్పేదానికి. అట్ట పోయేటికంటే బాగా కరెక్ట్ ఆ పొజిషన్లో నమ్ముతాం కదా. అట్ట కాదు కానీ ఇంకా మనం ఎంతసేపు ఉన్నా కూడా ఎవరు ధైర్యం కొద్దీ వాళ్ళు అమ్మండి. ఇప్పుడు చూడు కొత్తపల్లి కాడ అమ్మినారు, 50,000 టార్గెట్, సాలరా స్వామి అని అమ్మిరి. ఇంకా లేదు కొంతమంది ఉండారు. ఓ తమ్ముడిని ఇప్పుడే కలిసినప్ప మర్చిపోతే, కలిసే ఎప్పటి వరకు తమ్మంటే దీపావళినే. అది మొగోని పనిరా నీ పాసుగుల ఒకటేసారి ఫిక్స్ చేసి పారేసినాడు <laughs> ఇది దీపావళికని. అట్లనే ధైర్యం ఉండాలా. ఇంకా ఈ పండగ తర్వాత ఉంటే నేను అదే కదా చెప్తాను, కొంచెం స్లోగా అమ్మండి. ఒకటేసారి ఇప్పుడు అమ్మినారనుకోండి, వీళ్ళందరూ గబాని తీసుకుపోయి ఆడేసి మళ్ళీ 50 బళ్ళు 60 బళ్ళు చేసి మళ్ళీ రూపాయి తగ్గించుకో 2 రూపాయలు తగ్గించుకుంటారు. ఇవన్నీ సమస్యలు లేకుండా ఓ సాఫీగా ఇంకా 50,000 టార్గెట్ పెట్టినారు. ఆ టార్గెట్ ప్రకారం పోదాము మనం కూడా. ఖచ్చితంగా అంటే వీళ్ళు చూసుకొని జాగ్రత్తగా బాగా అదే డబ్బులు ఏమన్నా గుంజండి, ఏమన్నా క్యాష్ గీసి ఏమన్నా ఇచ్చారో చూసుకొని రోజంతా చూసుకుంటానండి. ఇంకా లేదంటే గ్యారంటీ పట్లకైతే వారం 10 రోజులు చెప్పి ఇంకా అమ్మండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ రేపు కలుసుకుందాం.